అంటే అరవకాయలు ఎట్లా చేస్తే మనం ముక్కుడు మనం ముప్పై కాయలకి ఎట్లా వీడియో పెడతాం కదా.
చెప్పు.
ఇగో ఇప్పుడు మామిడికాయలు కడుక్కున్నాం మంచిగా. కడుక్కొని ఇట్లా నీరు లేకుండా కాటన్ బట్ట తీసుకొని ఇట్లా నీరు లేక నీరు పచ్చిగా లేకుండా ఇట్లా ఒట్టిగా తుడుచుకోవాలి. ఒట్టిగా తుడుచుకొని ఆరబెట్టుకొని ముక్కలు కొట్టుకోవాలి. ఈ బొడ్లు కూడా ఇట్లా షాక్తో కోసుకోవాలి, బొడ్డు ఉండొద్దు, ఇట్లా కోసుకోవాలి.
అరటికాయలు తీసుకురా, నార్మల్
బొడ్డు
మమత వచ్చిందా?
పచ్చళ్ళ కాడ తీసుకో. రెండు తీసుకురా. ఒకటి మనకి ఇంట్లోకి లేదు.
ఇట్లా బొడ్లు కోసుకొని ఒక్కొక్కటి బొడ్లు కోసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ పచ్చళ్ళు కొట్టుకోవాలి. ఇట్లా కాయలు కొట్టుకోవాలి. మనకు కావాల్సినంత సైజు ముక్కలు కొట్టుకోవాలి. లావు అన్ని కొంతమందికి ఇష్టం ఉంటే లావు, కొంతమంది చిన్నగా ఇష్టం ఉంటుంది, చిన్నగా కొట్టుకోవాలి. ఈ సైజు కొడుతున్నా. ఇట్లా జీవిడి తీసుకోవాలి, ఇట్లాంటిది తీసుకోవాలి. ఒక ముక్క లావు, ఒక ముక్క సన్నగా, ఇంకా అన్ని రకాల సైజులు వస్తాయి. కొందరికి లావు లావు ఇష్టం ఉంటుంది, కొందరికి సన్నగా ఇష్టం ఉంటుంది. ఇట్లా జీవిడి తీయాలి. జీవిడి ఏమంటే ఇట్లా తెల్ల పొర్ర వస్తుంది, లేకపోతే మళ్ళీ ఇంకోసారి తీయాలి. నల్ల మనం నరుకుతుంటే మొద్దువి కానీ అవి నల్ల నల్లగా అవుతాయి. ఇట్లా మంచిగా తుడుచుకోవాలి, కాటన్ బట్ట పెట్టి ఇట్లా తుడుచుకోవాలి. ఇట్లా తుడిస్తే తెల్లగా ఇట్లా నీట్గా కావాలి. ఏం నల్ల మచ్చలు ఏమి ఉండ నల్ల ఏం ఉండకూడదు. ఇళ్ళల్లో కూడా ఇవి ఏమి ఉండకూడదు.
అలా
మంచిగా తుడుస్తుంది, మళ్ళీ ఏం లేకుండా తుడుస్తుంది. పీసు జీవుడు తీయరు.
మామిడికాయ పచ్చడకు పోపు చేస్తున్నా. పోపులకు నూనె పోసుకుంటున్నా. గిన్నె ఎచ్చగానే బాగా గిన్నె వీటెక్కినాక నూనె పోసుకోవాలి. నూనె మంచిగా మసిలాక ఇంక అన్నీ వేస్తా. నూనె మాత్రం మసలు పెడుతున్నా. ఒక పోపులో ఒక చెటా కావాలి, పోపులో పోస్తున్నా నూనెలో. నూనె మంచిగా మరిగినాక ఆవాలు పోస్తున్నా. ఇప్పుడు ఒక అర చటాకు జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా. చటాకు ఎల్లిపాయలు పోపుల, చటాకు జీలకర్ర, ఒక చటాకు ఆవాలు. ఇప్పుడు అల్లం వేస్తా. మాడిపోవద్దు. ఆవాలు వేసినాక జరిసేపటికి అవి వేయాలి. అర్ధ కిలో ఉంటుంది, ఒక కిలో అల్లం వెల్లిగడ్డ పేస్ట్. మనం నూనె ఆఫ్ చేసుకున్నాక వేయాలి, లేకుంటే మాడిపోతుంది. ఈ అల్లం మాత్రం దూరం కావాలి. స్టవ్ బంద్ చేసిన, మీరు బంద్ చేయకుండా వేస్తే కొంచెం పొంగుతుంది నూనె. ఇది పల్లి నూనె కాబట్టి పొంగుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి పోపు దగ్గర. ఎల్లిపాయలు కూడా ఆఫ్ చేసినాకనే వేయాలి, లేకుంటే మాడిపోతాయి. కొంచెం
చూడు అక్కడ అవలా ఏదో ఉంది కదా.
అది మా ఇంట్లో పోయిందో ఏమో. కారం పోసుకుంటున్నా మామిడికాయ పచ్చడకు. ముప్పై కాయలకు మూడు సేర్లు కారం పోస్తున్నా.
ఇది అర్ధ కిలో ఉంటుంది. ఇది దీంతో ఆరు పోస్తున్నా, దీంతో ఆరు పోస్తున్నా. ఇది అర్ధ కిలో ఉంటుంది. దీంతో రెండు పోస్తే కిలో అవుతుంది. అది కదా. దీంతోనే ఆరు కారం పోసిన. ఇప్పుడు ఆవాల పొడి పోస్తున్నా. ఒకటి
రెండైనా
ఒకటి ముప్పావు ఆవాల పొడి పోస్తున్నా. చటాకు జీలకర్ర పొడి పోస్తున్నా. వేయించుకొని మిక్సీ పట్టిన. ఎల్లిపాయలు మెంతి పొడి దంచిన అవి ఒక అర్ధ పావు, అర్ధ పావు మెంతులు, అర్ధ కిలో కంటే తక్కువ ఎల్లిపాయలు. ఒక్క కిలో మూడు ఉప్పు పోస్తా. ఇంకో ప్యాకెట్ ఇక్కడ
ఎంత పడుతుంది అష్టమా ఉప్పు?
మూడు సేర్ల కారానికి
ఎంత వస్తావా?
కేజీన్నర ఉప్పు.
నిండా పోసిన కదా. ఆరు డబ్బాలు దీంతోనే ఆరు కారం పోసిన, రెండు దన రెండు ఆవాల పొడి పోసిన, జీలకర్ర పొడి మెంతి పొడి కలిసి ఒకటి సగం పోయొచ్చు. పచ్చడి
ఏమైంది ఇప్పుడు పోయింది కరెంటు?
అట్లా కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇవి ముప్పై కాయల ముక్కలు. ముప్పై కాయల ముక్కలకు మూడు డబ్బాలు పోసినాం. ముక్కలు గిన మంచి కల మంచిగా కల కలుపుకున్నాక ఇట్లా నూనె పోసుకోవాలి. కాగి నూనె మంచిగా చల్లారినాక పోసుకోవాలి.
ఇందులో అల్లం వేసిన, జీలకర్ర ఇంకేముంది, ఇంకా మెల్లగా కలుపుకోవాలి. వేడిగా నూనె పోస్తే పచ్చడి నల్ల పడుతుంది. జీలకర్ర పొడి ఎక్కువైనా పచ్చడి నల్ల పడుతుంది. నూనె చల్లగా చల్లారినాక పచ్చడి కలుపుకోవాలి. చల్లగా అయినా కలిపి పెట్టుకోవాలి పచ్చడి.
ఇంకా నువ్వేడ ముట్టుకుంటావు మళ్ళా ఒక్కరే కలపాలి.
పచ్చడి మంచిగా కలిపిన అయిపోయింది. ఇంకా ఇంకేమైనా కానీ ఇది కొంచెం
ఒక్క నిమిషం ఆగే. చెప్పు.
పచ్చడి కలపడం మొత్తం అయిపోయింది. ఇది ఏమైనా కానీ కొంచెం నూనె తక్కువ ఉంది అనుకోవద్దు. ఇది నీరు కాయ, చెట్టు మీదకి వెళ్ళి తెంపినాం కడిగినాం కనుక మంచి నీరు ఉంది కాయల. మనం డబ్బాలో పెట్టి మూత పెట్టినాక మూడు రోజులకు మళ్ళీ కలపాలి. అప్పుడు నూనె బాగా మీదంగా వేరుకుంటుంది. ఇప్పుడు మాత్రం తక్కువనే కనిపిస్తుంది నూనె. పచ్చడి మాత్రం అయిపోయింది. మీరు కూడా ఇట్లా పెట్టుకోరు, చాలా మంచిగా ఉంది. పచ్చడి పెట్టినాక మూడు రోజులకి మళ్ళీ మంచిగా ఇట్లా కలగలుపుకోవాలి. కింది నుంచి పచ్చడి కలగలుపుకొని పెట్టుకోవాలి. ఒకసారి పెట్టినాక మూడో రోజు కలుపుకోవాలి పచ్చడి ఎప్పుడైనా కానీ. మూడో రోజు కలుపుకున్నాక ఇంకేం అవసరం లేదు దాన్ని కలపడం. నూనె మీదకోసం మన కింది మీద కలిపేసుకోవడమే. నూనె అంతా కిందికి అయింది, పచ్చడి మీదకి అయింది.